కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేయించేసి ఉన్న శ్రీ శ్రీ చాళుక్య కుమారరామ భీమేశ్వర స్వామి ఆలయం నందు అక్టోబర్ ఇరవై రెండవ తేదీ నుండి నవంబర్ ఇరవై తేదీ వరకు జరుగు కార్తీక మాస మహోత్సవాల్లో భాగంగా భక్తులకు ఎటువంటి ఇబ్బంది కలగకుండా అన్ని భద్రతా ఏర్పాట్లను చేయడం జరిగిందని ఆలయ కార్యనిర్వహణ అధికారి బల్లా నీలకంఠం, ఆలయ చైర్మన్ కంటే జగదీష్ మోహన్ మీడియాకు తెలియజేశారు. ఈ సందర్భంగా అన్ని భద్రతా ఏర్పాట్లను మంగళవారం ఉదయం నుండి పరిశీలించారు. ప్రతి సంవత్సరం కార్తీక మాసంలో జరిగేటువంటి తెప్పోత్సవ కార్యక్రమాన్ని ఇక మీదట శివరాత్రి మహోత్సవాల్లో నిర్వహించడం జరుగుతుందని, ఈ విషయాన్ని భక్తులు గమనించాలని కార్యనిర్వహణాధికారి తెలియజేశారు. ఈ యొక్క కార్తీక మహోత్సవాలు అత్యంత వైభవంగా నిర్వహించనున్నట్లు, దూర ప్రాంతాల నుండి వచ్చేటువంటి భక్తులకు అన్ని సదుపాయాలు ఏర్పాటు చేయనున్నట్లు ఈ సందర్భంగా తెలియజేశారు.
అక్కడ ఎండ్రా అక్కడ.
ఇద్దరు దర్శనం చేసుకుంటారు.
ఓం నమ శివాయ. కాకినాడ జిల్లా సామర్లకోట పట్టణంలో వేంచేసి ఉన్న ప్రముఖ పంచారామ క్షేత్రమైన శ్రీ బాల త్రిపుర సుందరి సమేత శ్రీ కుమారరామ భీమేశ్వర దేవస్థానం నందు ఈ రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో అనగా ఈ అక్టోబర్ నెల ఇరవై రెండో తారీఖు నుండి నవంబర్ ఇరవై తారీఖు వరకు ముప్పై రోజుల పాటు కార్తీక కార్తీక మాసం అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. దీనికి సంబంధించి ఇప్పటికే అన్ని ఏర్పాట్లు కూడా పూర్తి చేయడం జరుగుతుంది. ముఖ్యంగా దీని నిమిత్తం సంబంధిత శాఖల వారిచే మన కోఆర్డినేషన్ మీటింగ్ ఎంఆర్ఓ గారి అధ్యక్షతన కోఆర్డినేషన్ మీటింగ్ జరిగింది. అదేవిధంగా ముఖ్యంగా స్థానిక ఎమ్మెల్యే మన చినరాజప్ప గారు మాకు కూడా ఈ దీనిపై ఆయనకి పూర్తి అవగాహన ఉంది. ఎలాగైతే చర్యలు తీసుకోవాలో అంటే సూచనలు జారీ చేశారు, వాటిని కూడా మేము ఫాలో అవుతున్నాం. అదేవిధంగా ముఖ్యంగా ఈసారి మనకి ధర్మకర్త మండలి వచ్చింది, ఇదే ఫస్ట్ వాళ్ళకి ఫెస్టివల్. అందు గురించి వాళ్ళకు కూడా అవగాహన కల్పించడం, వాళ్ళకు కూడా మీటింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ ఈ కార్తీక మాసం ఈ ట్రస్ట్ బోర్డు మెంబర్ తోటి చైర్మన్ మన కంటే బాబు గారితో ఎంతో గొప్పగా నిర్వహించాలని, ఈసారి మరింత భక్తులకు సౌకర్యాలు కల్పించాలని మేము ఎక్కువ ప్లాన్ చేసుకుని ఉన్నాం. చెప్ మనకి ఈ రోజు నుంచి అనగా ఇరవై ఒకటి పది రెండు వేల ఇరవై తేదీ నుంచే ఆ సాయంత్రం ఆరు గంటలకు ఆకాశ దీపం మొదలవుతుంది. అదేవిధంగా ఐదో తారీఖు పదకొండో నెల ఐదో తారీఖు కార్తీక పౌర్ణమి వచ్చింది. ఆరో తారీఖు కృతికా నక్షత్ర రోజున గ్రామోత్సవం, అలాగే జ్వాలాతోరణం వచ్చింది. అదేవిధంగా పద్దెనిమిది పదకొండు ఇరవై ఐదో తారీఖు మంగళవారం మహాశివరాత్రి వచ్చింది. ఇరవై పదకొండు ఇరవై ఐదు గురువారం అమావాస్య, ఆ రోజు కోడి దీపోత్సవం ఈ సామర్లకోట దేవస్థానంలో ఇప్పుడు కూడా అత్యంత వైభవంగా నిర్వహించబడుతుంది. అదేవిధంగా ఇరవై ఒకటి పదకొండు ఇరవై ఐదు శుక్రవారం కోడి పాడ్యమి జటాజూటం అలంకరణ. ఇక్కడ అంతా అత్యంత ఫేమస్ కలిగిన ఈ జటాజూటం కార్యక్రమం కూడా ఈసారి మరింతగా చేయాలని ధర్మకర్త మండలి అలాగే చైర్మన్ గారు మాకు పది పది సూచనలు చేస్తున్నారు. ఈసారి భక్తులకి మరింత సౌకర్యం కల్పించాలని మేము చూస్తున్నాము. అదేవిధంగా కార్తీక మాసంలో వచ్చేటప్పటికి ఉదయం నాలుగు గంటల నుండి మధ్యాహ్నం రెండున్నర గంటల వరకు, తిరిగి సాయంత్రం నాలుగు గంటల నుండి రాత్రి పన్నెండు వరకు కూడా మనం
గుడి దేవాలయ చర్చ్ సమయాల్లో ఉంటాయి. మిగిలిన రోజుల్లో అయితే ఉదయం ఐదు గంటల నుండి తర్వాత మధ్యాహ్నం రెండు గంటల వరకు మరియు నాలుగు గంటల నుండి పది గంటల వరకు మాత్రమే తీసి ఉంటుంది. భక్తులు ఈ విషయాన్ని గమనించవలసిందిగా కోరుతున్నాం. అదేవిధంగా భక్తులు వస్తున్నారు అన్నప్పుడు ఇంకా అర్చకుల్ని మేము ఈ బోర్డు వాళ్ళ సహకారంతో పది దాటినా పదకొండు, పన్నెండు, ఒంటి గంట అయినా కానీ గతంలో జరిగింది కనుక ఈ అర్చకుని కూడా రిక్వెస్ట్ చేసి ఆఖరి భక్తు వచ్చే భక్తుల వరకు చూసేంత వరకు కూడా దర్శనం చేసుకునేంత వరకు కూడా మేము ఏర్పాట్లు చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇంకో విషయం ఏమిటంటే తెప్పోత్సవం అనేది గతంలో ఒక భక్తుడు కార్తీక మాసంలోనే పదకొండు సంవత్సరాలు చేసుకోవడానికి వాళ్ళు మొక్కుకుని అది అంతకుముందు సంవత్సరమే ముగియడంతో గత సంవత్సరం మనం చేసాము. అయితే ఇక్కడ అర్చకుల ఆచార వ్యవహార ప్రకారంగా మనకి చెప్పేది ఏంటంటే కళ్యాణం జరిగిన తర్వాతే ఈ తెప్పోత్సవం ఉంటుంది అని మాస శివరాత్రికి మహాశివరాత్రి రోజుకి మార్చడం జరిగింది. కావున భక్తులు గమనించవలసిందిగా కోరుతున్నాను. నా పేరు బల్లా నీలకంఠం, కార్యనిర్వహణాధికారి, గ్రేడ్ వన్.